కార్పొరేటర్ బర్కత్ అలీ పాత నగరంలోని ఇషాక్ మదీనా అవులియా దర్గా ఆధునీకరణకు ముందుకు వచ్చారు. తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం సొంత నిధులతో దర్గా లోపలి భాగాన్ని మార్బుల్స్తో ఆధునీకరించే పనులకు శ్రీకారం చుట్టారు. ముందుగా దర్గా వద్ద వక్ఫ్ ఆడిట్ ఇన్స్పెక్టర్ అహ్మద్ మొహిద్దీన్ ఇతర ముస్లిం ప్రతినిధులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా బర్కత్ అలీ మాట్లాడారు. వక్ఫ్ బోర్డు అనుమతితో దర్గా ఆధునీకరణకు 15 నుంచి 20 లక్షల వరకు సొంత నిధులు వెచ్చిస్తున్నట్లు తెలిపారు. అహ్మద్ మొహిద్దీన్ మాట్లాడుతూ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం బర్కత్ అలీ సొంత నిధులతో దర్గా ఆధునీకరణకు ముందుకు రావటం అభినందనీయమన్నారు. ఆయన్ను ఆదర్శంగా తీసుకొని మరికొంతమంది ముస్లిం పెద్దలు మసీదుల ఆధునీకరణకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
ఇసాక్ మదనీ ఔలియా అంటే ఎప్పటి నుంచో అల్హమ్దుల్లా మాకు చాలా ప్రేమ. అలాగే ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఏమంటే మన బరకత్ అలీ గారు కార్పొరేటర్, అలాగే ఆయన మన డిస్టిక్ ప్రెసిడెంట్ మైనార్టీ వింగ్కి ఆయన వచ్చి వాళ్ళ తల్లిగారి పేరు మీద ఏదైతే మన దర్గా ఉందో ఆ దర్గా గుమ్మస్ అంటాం ఉర్దూలో, ఆ గుమ్మస్ని మన అవుట్ సైడ్ దర్గాని అంతా మార్బుల్తో మొత్తం అంటే మకరానా మార్బుల్తో వేసిచ్చే ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి మొత్తం మత పెద్దలు వచ్చారు, అందరూ వచ్చి దువా చేశారు. దువా చేసి వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకంతా తెలుసు, సచార కమిటీ నివేదిక ప్రకారం ఎస్సీ ఎస్టీ కన్నా హీన స్థితిలో ఉన్నారని తెలుసుకున్న నాయకుడు, మహానాయకుడు, ఆ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకేంటంటే 4% రిజర్వేషన్ ఇవ్వడము, అలాగే ఫీజు రియంబర్స్మెంట్, దుల్హన్ పథకం తేవడం, ఇవన్నీ తేవడం వల్ల మైనార్టీ ఎంతోమంది బాగుపడ్డారు. అలాగే వాళ్ళ తండ్రి అడుగుజాడల్లో నడుస్తున్న తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సేమ్ మా నాన్న ఒక అడుగు ముందుకేస్తే నేను 2 అడుగులు ముందుకేస్తానని చెప్పి మైనార్టీ సంక్షేమానికి 23,000 కోట్లు కేటాయించి, అలాగే మైనార్టీ సంక్షేమానికి దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చారో అదంతా కంప్లీట్ చేసిన ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తెలుపుకుంటూ, ఇంత మహాకార్యాన్ని నన్ను పిలవడం, నేను పాల్గొనడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ముఖ్యంగా మైనార్టీ సోదరులు ఒకే మాట చెప్తున్నా, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారో చేస్తారు, ఏదైతే చెప్పరో చేయింది ఈ మహాకూటమి అని చెప్పి తెలుపుకుంటూ శుక్రియా, జజాకల్లా, అల్లా హాఫీజ్.
నేను లాస్ట్ మంత్ వెళ్ళాను వక్ఫ్ బోర్డ్ ఆఫీస్ విజయవాడకి. వెళ్తే నేను అడిగాను, మా మదర్ పేరు మీద అవుట్ సైడ్ మొత్తం టైల్స్ కానీ మార్బల్ కానీ గ్రానైట్ కానీ వేయాలని నేను మనసులో అనుకున్నాను. మీరు పర్మిషన్ ఇస్తే వేస్తాను.
ఇమ్మీడియట్లీగా సిఓ గారు నాకు పిలిపించేసి మీ లెటర్ పెట్టరండి, లెటర్ ఇచ్చాక ఒక 15 రోజులు మొత్తం అప్రూవల్ చేసి ఇచ్చారు. ఆయనకి నేను ముందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము ఇక్కడ విశాఖపట్నంలో ఈ దర్గా 800 సంవత్సరం పాత దర్గా ఉంది. దానికి అందరు ముస్లిమ్స్ అందరూ ఈ వర్క్ కాకుండా ఇంకా మిగిలిన వర్క్ కూడా చేస్తే ఈ దర్గాకి డెవలప్ చేస్తే బాగుంటుంది. మీ ముస్లిమ్స్ అందరికీ వర్క్ బోర్డుకి కూడా నేను తెలియజేస్తున్నాను, మీరందరూ ముందుకు వచ్చి చేస్తే, ఎందుకంటే దర్గాకి ఇంచుమించుగా 2500 గజాలు ఎకరాలు, 6000 ఎకరాలు ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ మీద అందరూ కలిపి డెవలప్ చేస్తే బాగుంటుంది. నేను సిఓ గారికి, చైర్మన్ గారికి నేను ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఆయనకి దాని మీద కొద్దిగా దృష్టి పెడితే బాగుంటుంది తెలియజేస్తున్నాను.
విశాఖపట్నం జిల్లా వాస్తువులైన హాజీ బర్కత్ అలీ గారు సయ్యద్ దర్గా హజరత్ సయ్యద్ షాహ్ మదనీ ఔలియా రహమతుల్లా అలై యొక్క డెవలప్మెంట్ వ్యవహారాల్లో తన వంతు పాలుపంచుకుంటానని రాష్ట్ర వక్ఫ్ బోర్డు వారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఆ యొక్క విషయం పైన జిల్లా వక్ఫ్ బోర్డు వారికి వచ్చిన ఆదేశాలకు కట్టుబడి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం అనేది హాజీ బర్కత్ అలీ గారు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, భక్తులు తమ మనోభావాలు, తమ యొక్క కోరికలు తీర్చుకోవడం కొరకు వారి యొక్క సంతృప్తితో వాళ్ళు దర్గాకి డెవలప్మెంట్ ఎంతో కొంత తమ వంతు పాలు పంచుకోవాలన్న ఉద్దేశంతో ముందుకు వచ్చారు. దాంట్లో మొదటి వ్యక్తిగా మన హాజీ బర్కత్ అలీ గారు ముందుకు రావడం జరిగింది. ఈ విషయం పైన రాష్ట్ర వక్ఫ్ బోర్డు వారు స్వాగతిస్తూ వీరికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దీనికి అయ్యే ఖర్చు మొత్తం బర్కత్ అలీ గారే మొత్తం భరిస్తాను. దీనికి రాష్ట్ర వక్ఫ్ బోర్డు తరపు నుంచి, గవర్నమెంట్ నుంచి ఎటువంటి క్లెయిమ్స్ ఉండవు. నా యొక్క పూర్వీకుల యొక్క ఉద్దేశంతో, వాళ్ళ యొక్క భక్తితో నేను చేయాలనే ఉద్దేశంతో వస్తున్నానని ఆయన ముందుకొచ్చి ఈరోజు యావన మంది ముస్లిం సమాజం మత పెద్దల సమక్షంలో ఈయన చెప్పి ఆయన యొక్క స్పీచ్ చాలా ప్రశంసనీయం. ఈ విషయంలో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్కి సుమారు 15 నుంచి 25 లక్షల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఆయన అంచనా వేశారు.